మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద తిరుగుబాటు చేయడం అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర నేను కొంచెం ఘాటుగా సూటిగా మోటుగా మాట్లాడతా అది అందరికీ తెలిసిన విషయం ఇలా కొత్త ఏం కాదు ప్రభుత్వ సంస్థలని ప్రైవేట్ పరం చేయడం అంటే ఆ నాయకులు ప్రభుత్వ సంస్థల్ని నిలబెట్టుకోలేక అసమర్థులై ఏమై అసమర్థులకే నాయకత్వం సరైనటువంటి నాయకత్వం వహించేటువంటి పరిస్థితి ఉండదు కనుక మరి మేము ఈ ప్రభుత్వాన్ని నడిపించలేము మాకు చేత కావట్లేదు మేము చవటలము అందుకే ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం అంటేనే ఈ దేశంలో దేశద్రోహ ప్రభుత్వం గుర్తుపెట్టుకుని ఎందుకు చెప్తున్నా అంటే నాలుగు వందల ఎంపీ సీట్ నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తే భారతదేశ రాజ్యాంగాన్ని తొలగించి త్రివర్ణ పతాకాన్ని తొలగిస్తామని ప్రకటించిన బీజేపీ వాళ్ళతో చేతులు కలిపిన వాళ్ళ ఆలోచనలు పేద ప్రజల రక్తాన్ని రాగటట్టే ఉంటాయి తప్ప ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా ఇక్కడ విషయాన్ని స్పష్టం చేస్తా నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితుల మీద కానీ మైనార్టీల మీద కానీ ఎవరి మీద దాడి జరిగినా వచ్చినా లేనా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము గెలవబోతుంది అనేటువంటి స్మెల్ వస్తేనే ఫస్ట్ మొట్టమొదటిగా దళితం మీద దాడి చేసేటువంటి దళిత వ్యతిరేక పార్టీ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుని కోనసీమకు పెట్టి మరి ఆయనకు ఆ మర్యాదను ఇస్తే దాన్ని కావాలని చెప్పేసి కొద్ది మంది చేత వ్యతిరేకింప చేసినప్పుడు కూడా నేను కోనసీమ పరిసర ప్రాంతాల్లో తిరిగాను బాబాసాబ్ అంబేద్కర్ గారు అంటేనే ఇష్టం నేను ఈ దుర్మార్గులకి బాబాసాబ్ అంబేద్కర్ గారు జీవితం మొత్తం కూడా కష్టపడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎకనమికలీ వీకర్ క్యాస్ ఏవైతే ఉన్నారో అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదల యొక్క అభ్యున్నతికి ఎట్లా కోరుకుంటారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో మాట్లాడినా అయా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మనందరికీ గుర్తుంది గుర్తు పెట్టుకోండి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఒక మతతత్వ పార్టీకి ఈ పవన్ కళ్యాణ్ అన్నాడు కూర్చున్నావు ఈ రోజు నువ్వు ఈ రోజు కావాలని చెప్పేసి కాపుల మధ్యన దళితుల మధ్యన కొట్లాటలు పెడుతుంటే కనీసం మాట్లాడలేని మూగ ప్రభుత్వం ఇది ఈ సందర్భంగా గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా మీరు ఒకవేళ దళితురాలు కాకపోతే ఆ సీటు మీద కూర్చునే వాళ్ళు కాదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా తోటి దళిత జాతి మీద అన్యాయం జరిగితే మాట్లాడలేని మీ పదవి ఎందుకు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు జడా నిర్మాణం చేసినటువంటి ఒక నిపుర వైద్యు ఒక అగ్గి కణిక ఇంతింతయి ఒటు అయినట్టు ఎంత పెద్ద అడవినైనా సరే కాల్చి వేయగలదు ఈ రోజు వేసిన మీ బీజం ఈ ప్రభుత్వాన్ని కూల్చే దిశగా ముందుకు సాగాలని నాలాంటి ఎంతో మంది మీకు మరి అండగా నిలబడుతూ సోదర సమానైనటువంటి జడాశ్రావణ్ గారిని ఇలాగే ముందుకు పోవాలని కోరుకుంటున్నా చాలా మంది మా జాతిలో ఉన్నటువంటి దొంగలు కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు చాతగాని వాళ్ళ కంటే ఒక అడుగు ముందుకేసిన వారే ఎప్పుడైనా గొప్పవాడు నా దృష్టిలో నన్ను కూడా చాలా మంది అన్నారు అన్నా నువ్వు ఎందుకు పోతున్నావు నువ్వు ఏం చేస్తున్నావు అని ఏమీ చెయ్యని వాడి కంటే ఏదో ఒకటి చేసేవాడే సమర్థులనే అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రపంచంలోనే డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారికి ఆయన సొంతంగా పుట్టిన రాష్ట్రంలో కూడా ఇవ్వలేని గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కేసీఆర్ గారు ఇస్తే మరి ఆ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రజలందరి మీద ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ బాబాసాబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో విద్య ప్రాథమిక హక్కు అని చెప్పిండు విద్య ప్రాథమిక హక్కు అని చెప్పిండు కానీ అలాంటి విద్యని పేద ప్రజలకు దూరం చేస్తే మనం అందరం కూడా ఎడ్ల లాగనో గొర్రెలాగనో బర్రలాగనో వాస్తవానికి అవాస్తవానికి నిజానికి అబద్ధానికి సత్యానికి అసత్యానికి మధ్య తేడాని గ్రహించలేని దుస్థితికి మనం పోవాలనే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వానికి మనమందరం కూడా పోరాటం చేసి మా వంతు బాధ్యతగా మరి స్పృహ కలిగినటువంటి వ్యక్తులం కాబట్టి ఏ పోరాటంలోనైనా సరే ముందుండి పాటనో డపోయి ముందుండి పోరాటం చేస్తాం కాబట్టి మరి మా జాతి బిడ్డ కడా శ్రావణ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను పూర్తిగా స్వాగతిస్తూ ఇది ఇక్కడితోనే ఆగిపోవద్దు ఇలాంటి పోరాటాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ పోరాటాన్ని కూడా ఎవడు అణచిపోయాడు మా అదృష్టం ఈ పీడ మాకు విడగడైపోయింది మీ మీద పడ్డది మీరు కూడా వీలైనంత తొందరగా ఈ పీడని విడగడ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మరి ఒక ఆయననేమో గత ప్రభుత్వంలో నిర్మాణం చేస్తే ఈయన తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు మరి దీని మీద గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాయిస్ ఇవ్వాలని ఆయన పార్టీ నుంచి కూడా దీన్ని తిప్పికొట్టి ప్రజా ఉద్యమానికి నాంది పలకాలని ఇక్కడికి విచ్చేసినటువంటి వైద్య మాజీ మంత్రి మంత్రివర్గాలకు కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ విషయాన్ని ఆయన వరకు తీసుకుపోయి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయండి ఉత్తరప్రదేశ్ బీహార్ లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులని ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం నేను ఇరవై సంవత్సరాల ఉద్యమంలో ఇట్లా కాలిపోతున్న ని ఎప్పుడు చూడలేదు నా జీవితంలో కావాలని చెప్పే మతాలకి మతాలకి మధ్య గొడవలు కులానికి కులానికి మధ్య గొడవలు పెడుతున్నారంటే ఇది రాజ్యాంగమైనటువంటి పరిపాలన కాదు అని తెలియజేస్తూ ఇదంతా కూడా భారతదేశాన్ని సుభిక్షంగా భారత భావి తరాలను సుభిక్షంగా చూడాలని కోరుకుంటున్నటువంటి మన అందరి కోరిక ఆశాజనకంగా మనం అందరం కూడా ముందుకు పోవాలని ప్రతి గ్రామ గ్రామంలో ఉద్యమం నిర్మాణం కావాలని మండల స్థాయి జిల్లా స్థాయి ఉద్యమం నిర్మాణమై చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఈ నిర్ణయాన్ని మనం అందరము తిప్పికొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి బాబాసాబ్ అంబేద్కర్ గారంటే కేవలం ఒక కులానికో మతానికో అని మాట్లాడినటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నా ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేది ఒకటి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వచ్చింది కానీ ఇంతకు ముందే ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేది ఈ రోజు ఇక్కడే ఇద్దరు కనబడుతున్నారు స్టేజ్ మీద స్త్రీ అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే వీళ్ళిద్దరు స్టేజ్ మీద గుర్తుపెట్టుకోండి బాబాసాబ్ అంబేద్కర్ గారిని మాట్లాడితే మొదటగా మగవాళ్లతో సమానమైన స్త్రీల నాయకుడుగా మాట్లాడాలా తర్వాత మూడు వందల నలభై ఆర్టికల్ ప్రకారం ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ బీసీ సమాజానికి గుర్తు చేయాలా దాని తర్వాత ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఎస్సీలకు దాని తర్వాత మూడు వందల నలభై రెండు ఎస్సీలకు స్త్రీలకు మరి ఎంతో మందికి రిజర్వేషన్లను పోసి బాబాసాహ్ అంబేద్కర్ గారు కనీసం రాజ్యాంగం యొక్క అట్టని కూడా చదవని చేతగాని పాడకాలు మాట్లాడే మాటల్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపోయింది ఎవడైనా బాబాసాహబ్ అంబేద్కర్ గారిని విమర్శించాలంటే మొదటగా ఆయన రాసిన రాజ్యాంగాన్ని చదవండి అది లేకపోతే శూద్రుడైనటువంటి ఈ కమ్మకులంలో ఉన్న చంద్రబాబు నాయుడికి కూడా రాజ్యాన్ని వెళ్ళే అధికారం లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా థ్యాంక్ యూ వెరీ మచ్ శ్రావణన్న మీరు ఇలాగే ముందుకు పోవాలి మనం ముందుకు పోతూ ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి వాటిని పట్టించుకోకండి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఏమి చెయ్యని వాడి కంటే ఇంట్లో కూర్చొని మస్తు పెట్టచ్చు సోషల్ మీడియాలో పోస్టు వాళ్ళంతా కూడా బ్రతికి ఉన్న శవాలతో సమానం ఏదైనా చెయ్యగలిగే వాడే సముద్రం అని చెప్పి తెలియజేస్తూ మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి బాబాసాహబ్ అంబేద్కర్ గారు లేకపోతే ఏమైపోయే వాళ్ళం అనేటువంటి ఒక పల్ల విచారణ మీకు వినిపించే ప్రయత్నం చేస్తా అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు భారత జన నురాత అంబేద్కరే మార్చాడు ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం ప్రిటపడి నలిగిపోవు కదా నేటి దినం ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే అలా టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరూ పెట్టుకున్నారు స్టేటస్ నేను ఒక పాట రాసి అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది రేపు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జీవోని వెనక్కి తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్కి ఒక వజ్రాధాన్ని నేనే రాసిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్